Akhil Sarthak మోడల్గా తన కెరీర్ని స్టార్ట్ చేశాడు. ఆ తర్వాత పలు టీవీ సీరియల్స్ అలానే రియాలిటీ షోస్లో పార్టిసిపేట్ చేశాడు. బిగ్ బాస్ తెలుగు సీజన్ 4లో రన్నరప్గా నిలిచాడు. అలానే బిగ్ బాస్ ఓటీటీ సీజన్ 1లో కూడా రన్నరప్గా నిలిచాడు. ఆ తర్వాత బీబీ జోడీ అనే డాన్స్ షోలో కూడా పార్టిసిపేట్ చేశాడు. సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్గా ఉండే అఖిల్ తన రీసెంట్ టైమ్స్కి సంబంధించిన అప్డేట్స్ని పోస్ట్ చేస్తూ ఉంటాడు. అయితే రీసెంట్గా అఖిల్ సార్థక్ చేసిన ఒక పోస్ట్ వైరల్ అవుతుంది. సాటర్డే అలానే సండే 9 గంటలకు స్టార్ మా ఛానల్లో ప్రసారం అవుతున్న నీతోనే డాన్స్ అనే టీవీ షో అందరికీ తెలుసు. అయితే ఆ షోకి సంబంధించి అఖిల్ సార్థక్ కొన్ని కామెంట్స్ చేశారు. ఇప్పుడే నేను ఆ షోకి సంబంధించిన కొన్ని ప్రోమోస్ చూశాను. అవి చాలా హారబుల్గా ఉన్నాయి. డాన్స్ చేస్తే ఏమో మార్క్స్ ఇవ్వరు, ఎప్పుడు ఓన్లీ స్టంట్స్ చేస్తే చాలు అంట వాళ్ళకి. జడ్జెస్ కూడా అప్ టు మార్క్ లేదు. ఇది సర్కస్ షో లాగా ఉంది. కంటెస్టెంట్స్ తప్పు లేదు ఇక్కడ. జడ్జెస్ అయితే వీళ్ళు ఎంకరేజ్ చేస్తున్నారు కదా, జడ్జెస్ది తప్పు. అందుకే కంటెస్టెంట్స్కి ఇంజురీస్ అవుతున్నాయి. డాన్స్ షో నీ డాన్స్ షో లాగా ఉంటే బాగుంటుంది. ఈసారి జడ్జెస్ కూడా not at all good. నీతోనే డాన్స్ కాదు బ్రో, నీతోనే స్టంట్స్ అంటూ ఇది నా ఒపీనియన్ అని తెలియజేశారు అఖిల్ సార్థక్. నీతోనే డాన్స్ షో గురించి అఖిల్ సార్థక్ చేసిన ఆ కామెంట్స్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.